మిత్రులారా, మీకందరికీ తెలుసు, దేశ స్వతంత్రం కోసం పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు పది సంవత్సరాలు జైల్లో ఉన్నారు. స్వాతంత్రం వచ్చిన దేశాన్ని సమగ్రంగా సమైక్యతను కాపాడడానికి పేరుగాంచిన శ్రీమతి ఇందిరాగాంధీ ఈ దేశ సమగ్రతను కాపాడడానికి ఆనాటి వంద కోట్ల జనాభాను కంటికి రెప్పలా కాపాడుతూ తుపాకీ తూటాలకు బలి అయ్యి ఆఖరి శ్వాస చివరి రక్త బొట్టు వరకు ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసి ఈ దేశాన్ని కాపాడి వారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న రాజీవ్ గాంధీ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా ఈ దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసి ఈ దేశంలో పద్దెనిమిది సంవత్సరాల యువకులకు ఓటు హక్కును ప్రసాదించి ఈ దేశంలో మంత్రులను, ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను నూనూగు మీసాల యువకులు ఎన్నుకునే విధంగా చట్టాన్ని సవరించి పారదర్శకమైన పరిపాలన అందించి ఈ దేశ సమగ్రతలో తన ప్రాణాల్ని వదిలిన రాజీవ్ గాంధీ గారు. వీళ్ళందరి వారసత్వాన్ని, శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని, మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ఈ దేశ ప్రజలు కష్టాలలో ఉన్నారు, కన్నీళ్లలో మునిగి తేలుతున్నారు. ఒకవైపు నరేంద్ర మోడీ, ఇంకొక వైపు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కలిసి ఈ దేశాన్ని చిన్నాభిన్నం చేసి అదానీ అంబానీలకు కట్టబెట్టి ఈ దేశాన్ని తాకట్టు పెట్టి రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకొచ్చి శాశ్వతంగా మన భూముల్లోనే మనల్ని బానిసలుగా మార్చి రైతు కూలీలు చేసి వాళ్ళకు అప్పచెప్పాలంటే ఆనాడు ఆ రైతు వ్యతిరేక చట్టాలకు ఆ రైతు తరఫున పోరాటం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకుంటున్న సందర్భంలో మళ్ళొక్కసారి ఈ దేశాన్ని కాపాడడానికి ఈ దేశ ప్రజలకు, నూట నలభై కోట్ల ప్రజలకు, కులాలకు, మతీత మతాలకు అతీతంగా, భాషలకు, ప్రాంతాలకు అతీతంగా మళ్ళొక్కసారి స్ఫూర్తిని నింపడానికి మన నాయకుడు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల్లో, మంచు కొండల్లో అలుపెరగని పోరాట యోధుడుగా పాదయాత్ర చేసి ఈ దేశ ప్రజలకు ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని కల్పించండు. వారిచ్చిన సందేశాన్ని తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అండగా నిలబడడానికి నాలుగు కోట్ల ప్రజల యొక్క ఉజ్వల భవిష్యత్తు ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోనే ఉంటుంది. ఈ సందేశాన్ని గ్రామ గ్రామాల తిరిగి యువకులకు, మహిళలకు, మైనారిటీలకు, దళితులకు, గిరిజనులకు తెలియజెప్పమని రాహుల్ గాంధీ గారు ఆదేశించారు. వారిచ్చిన సందేశాన్ని తీసుకొని ఫిబ్రవరి ఆరు తారీఖు రోజు సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదంతో, మా సీతక్క అండతో మేడారంలో మొదలుపెట్టి ఇవాళ భూపాలపల్లి అంబేద్కర్ చౌరస్తలో ఈ హాత్ సే హాత్ జోడో కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్న మిత్రులారా, ఇది ఒక గొప్ప కార్యక్రమం, ఇది ఒక పవిత్రమైన బాధ్యత. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, కొత్తగా వచ్చిన రాష్ట్రాన్ని కోతుల గుంపులకు అప్పజెప్పినట్టయి దోపిడీ దొంగల చేతుల్లో తెలంగాణ రాష్ట్రం బందీ అయి శాండ్, ల్యాండ్, మైన్, వైన్ మాఫియాలుగా మారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గెలిపించి భుజాల మీద మోస్తే మీ గుండెల మీద దాన్ని దొరల దొడ్లో గాడిదలాగా గడ్డి తినడానికి ఈ భూపాలపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తమ రక్తాన్ని చెమటగా మార్చి తమ భుజాలు కాయలు కాసే వరకు కాంగ్రెస్ పార్టీ జెండా మోసి పల్లకీలో ఎమ్మెల్యేని చేసి అసెంబ్లీకి పంపిస్తే అసెంబ్లీకి పంపిస్తే దొరగారి దొడ్లో గడ్డి తినడానికి మీ అభిమానాన్ని తాకట్టు పెట్టి పార్టీ ఫిరాయించిండ్రు కొంతమంది సన్నాసులు. ఇవాళ సన్నాసులకు గుణపాఠం చెప్పడానికే ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఇవాళ ఈ అంబేద్కర్ చౌరస్తాలో మా పార్టీ కార్యక్రమం ఉందని, మా జెండాలు కట్టాలని మా కార్యకర్తలు వస్తే పోలీసుల అండ చూసుకొని మా కార్యకర్తల మీద దాడులు చేసిందంట కొంతమంది సన్నాసులు. నేను చెప్పదలుచుకున్నా నేను చెప్పదలుచుకున్న ఈ వేదిక మీద నుంచి చెప్పులు మోసేటోళ్ళు, చెంచాగాళ్ళు, సన్నాసులు ఆ క్వార్టర్కో హాఫ్కో ఫుల్కో అమ్ముడు పోయే అడ్డగాడిదలు కాదు.
దమ్ముంటే దమ్ముంటే నువ్వు రా బిడ్డ. నీకు చేతనైతే, నీకు చీము నెత్తురుంటే, నీ అబ్బా కోడి గుడ్లు కాదు, టమాటాలు కాదు బిడ్డ. నీ ఉండండి, ఏయ్ కూర్చోండి, కూర్చో, పడండి, ఉండండి. నీకు దమ్ముంటే నువ్వు రా బిడ్డ. ఎవరినో పంపించి తాగుబోతున్న కొడుకుల్ని ఈడికి పంపించి నీ ఏషాలు వేస్తున్నావా? నేను అనుకుంటే నువ్వు కాదు, నీ థియేటర్ కాదు, నీ ఇల్లు కూడా ఉండదు బిడ్డ. నువ్వు ఏదో తమాషా అనుకుంటున్నట్టున్నావు. వంద మంది తాగుబోతులను ఈడికి తీసుకొచ్చి మా సభ మీద దాడి చేపిస్తావా? నీకు చేతనైతే నువ్వురా. నువ్వు వస్తే ఈ అంబేద్కర్ చౌరస్తలో నిన్ను పరిగెత్తించకపోతే బిడ్డ ఈయనే గుండు కొట్టుకొని పోతాం. ఎవడో కాదు, అమ్ముడు పోయినోళ్ళు కాదు, ఎంగిలి మెతుకులకు ఆశపడ్డోళ్ళు కాదు, ఎంగిలి సీసాలకు కళ్ళు మామలాలకు అమ్ముడు పోయినోళ్ళు కాదు. నువ్వు రా, నువ్వు వస్తే నీ సంగతి ఏందో మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చెప్తారు. నేను పోలీసు వాళ్ళకి చెప్పదలుచుకున్నా, జిల్లా ఎస్పీ గారు, మీరు అనుకుంటుండొచ్చు వెంకటరమణారెడ్డి నీకు చుట్టమని. నీకు చుట్టం కాదు కదా, నీ గుడ్డలు ఊసిపోయే సమయం వచ్చింది. నువ్వు అనుకుంటున్నావేమో అధికారం శాశ్వతమని, ఆ అధికారం ఉన్న పెద్దలు నీకు అండగా ఉంటారని. ఇవాళ మేము మన రాజకీయ విజ్ఞత ప్రదర్శించి ఇరవై మూడు తారీఖు నాడు మా సభ ఉన్నా ఆ పార్టీ సభ పెట్టుకుంటే మా సభను మేము వాయిదా వేసుకున్నాం. ఎందుకంటే రాజకీయంగా రెండు పార్టీలు ఒకే రోజు కార్యక్రమాలు పెట్టుకుంటే మంచిగుండదని. ఇవాళ మేము కార్యక్రమం పెట్టుకుంటే ఇవాళ మా వాయిదా దాడులు చేయడానికి ఆవారగాళ్ళు అడ్డా చేస్తే పోలీసులు వాళ్ళను అడ్డుకోకుండా వాళ్ళకు అండగా నిలబడతారా? ఇదేనా మీ డ్యూటీ? ఇదేనా మీ బాధ్యత? ఇదేనా పోలీసులు వ్యవహరించే తీరు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. మిత్రులారా, ఇవాళ మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడానికి రాహుల్ గాంధీ గారి సందేశాన్ని ఉండవా రాహుల్ గాంధీ గారి సందేశాన్ని ఇవాళ వినడానికి వచ్చినాం. ఎవడొస్తాడో నేను చూస్తా. మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి. ఈ రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రి అయిండు చంద్రశేఖరరావు. రెండు సార్లు హామీలు ఇచ్చిండు.
దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు, దళితులకు మూడెకరాల భూమి ఇస్తా అన్నాడు, ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు, రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అన్నాడు, ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తా అన్నాడు, వంద పడకల ఆసుపత్రి కడతా అన్నాడు, మండలానికి ముప్పై పడకల ఆసుపత్రి కడతా అన్నాడు. ఇవేవి చేయలేదు. ఆయన మాత్రం ఆయన ఇంట్లున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు. అందుకే మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి, తెలంగాణ తెచ్చిన నోనికి రెండు సార్లు అవకాశం ఇచ్చారు, కానీ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ కు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా. అందుకే మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇండ్లు లేని పేదలకు ప్రతి పేదవాడికి ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఇస్తుంది. ప్రతి రైతుకు, అప్పుల పాలైన ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అదే విధంగా ఆనాడు ఆరోగ్యశ్రీ పథకం తెచ్చి ఆనాడు పేదలను ఆదుకున్నాం. ఇవాళ ఆరోగ్యశ్రీ పథకం అడుగంటిపోయింది. అందుకే ఇవాళ మళ్ళీ ఆరోగ్యశ్రీ పథకం తెచ్చి ఐదు లక్షల రూపాయలు ఇవాళ పేదలకు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇవాళ నిత్యావసర వస్తువులు సిలిండర్ ధర పన్నెండు వందలైంది. అందుకే ఇవాళ పేదలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అందుకే మిత్రులారా, రెండు సార్లు చంద్రశేఖర్ చేతిలో మోసపోయినాం, మళ్ళోసారి మోసపోవడానికి తెలంగాణ సమాజం సిద్ధంగా లేదు. అందుకే ఈరోజు ఇక్కడున్న మిత్రులందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి ఈ భూపాలపల్లి గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేయాలి మిత్రులారా. ఈ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరేయడానికి మీరు సిద్ధమేనా? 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 సిద్ధమన్న వాళ్ళందరూ చేయి పైకెత్తి పిడికిలు బిగించండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.